తిరుపతి పద్మావతి గెస్ట్ హౌస్ సమీపంలో ఉన్న ఎన్సీసీ గ్రూప్ కమాండర్ ఆఫీసర్ కార్యాలయంలో తన పుట్టినరోజు సందర్భంగా 5 లక్షలు విరాళం అందించిన జ్యోతి కృష్ణ. దేశ భద్రతలో సైన్యం పోషిస్తున్న కృషి మరువలేనిది. ఆపరేషన్ సింధూర్లో సైన్యం ధైర్య సాహసాలు ప్రత్యక్షంగా చూస్తున్నామని, ముఖ్యంగా దేశంలో యువతి, యువకులను దేశ రక్షణలో భాగస్వామ్యం చేసే దిశగా మెరికల్లాంటి యువశక్తిను సిద్ధం చేస్తున్న ఎన్సీసీకి వెన్నుదన్నుగా నిలిచేందుకు ఒక దేశభక్తుడిగా తన వంతు సహాయంగా అందిస్తున్నానని తిరుపతి మంగళంకి చెందిన జ్యోతి కృష్ణ తెలిపారు.
మనం వెళ్ళ.
ఇట్లా చూడండి.
మా నాన్నగారి చేతుల మీదుగా ఆర్మీ వాళ్ళకి ఈరోజు 5 లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది.
Thank you.
अब मेरे कितना
हाँ, ये ले।
ఓకే నా. లేదు నా, అట్టే నిలబెట్ట, దానిపైన మాట్లాడించేద్దాం వద్దా?
కోసం నా యొక్క సాయం చేద్దామనే ఉద్దేశంతో చేస్తున్నాము. దీంట్లో మన భారత్ విజయం సాధించి ప్రపంచంలోనే భారతదేశం ఒక ఆర్మీ నెంబర్ 1 స్థాయిలో ఉండాలా అనేది నా కల.